హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అయితే వచ్చేసింది అనమాట. అన్నదాత సుఖీభవ, అదేవిధంగా పీఎం కిసాన్ డబ్బులు రెండో విడతకి దీపావళికి మరియు దసరా కానుకగా రైతుల ఖాతాల్లోకి, అంటే మనకి ఆల్రెడీ దసరా పండుగ అయిపోయింది కాబట్టి దీపావళి రాబోతుంది. మరి ఈ దసరా మరియు దీపావళి కానుకగా రైతులకు మరొకసారి ఈ అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి డబ్బులు అనేవి అకౌంట్లో వేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారండి. మరియు ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకాన్ని వేయడానికి సిద్ధమైపోయింది. ఈ యొక్క పథకం ద్వారా ₹17,000 రావాలి అంటే కనుక ఏం చేయాలి, మరి ఏం చేస్తే మనకి యొక్క డబ్బులు వస్తాయి, ఏ రైతులకు ముందుగా డబ్బులు వేస్తారు, మరి ఏ అకౌంట్లు కలిగి ఉన్న వారికి డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా నేను మీకు ఈరోజు వీడియోలో డీటెయిల్గా అందజేస్తానండి. మరి ఆల్రెడీ మనకి మొదటి విడత అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతన్నులందరికీ కూడా ఇప్పటికే అమలు చేయడం అయితే జరిగిందనమాట. దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా సూపర్ 6 పథకాలకు సంబంధించి అనేక రకాల పథకాలను కూడా అమలు చేయడం అయితే జరిగిందండి. అదేవిధంగా రైతన్నలకు అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ కాకుండా చాలా రకాల పథకాలను అయితే అమలు చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. అయితే ఇప్పుడు ఒక్కొక్క రైతుకి కూడా ₹17,000 అయితే రాబోతున్నాయండి. మరి ఈ ₹17,000 దసరా మరియు దీపావళి కానుకగా రాబోతున్నాయి అన్నమాట. లిస్టులో పేర్లు ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఈ డబ్బులకి మనకి రావాలంటే కనుక ఏ విధమైన అర్హతలు ఉండాలి, ఎలాంటి వారికి డబ్బులు అనేవి రావు అనేది ఈ రోజు వీడియోలో క్లియర్ అండ్ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైతే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. మన ఛానల్లో గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్, కేంద్ర ప్రభుత్వం నుంచి కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానివ్వండి, వచ్చే ప్రతి ఇంపార్టెంట్ అప్డేట్ అనేది ఎప్పటికప్పుడు నేను మీకు సమాచారం అందజేస్తూ ఉంటాను. తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయడం వల్ల తెలియని వాళ్ళు కూడా విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఏం లేదండి, వీడియోని మీరు వాట్సాప్ అలాగే ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా కూడా వీడియో లింక్ని అయితే మీరు బంధువులకి, స్నేహితులకి కూడా షేర్ చేయవచ్చు అనమాట. ఓకే అండి, మరి వివరాలకు వెళ్ళిపోదామండి లేట్ చేయకుండా. మరి AP రాష్ట్ర వ్యాప్తంగా కూడా కుటుంబ ప్రభుత్వం పలు రకాల ప్రభుత్వాల్ని అందజేస్తూ వస్తుంది ఏపీలో ప్రజలందరికీ కూడా. మరి సూపర్ 6 పథకాలతోటి మరి ఎన్నికల్లోకి అడుగుపెట్టింది ఏపీలో కూటమి ప్రభుత్వం. చెప్పినట్టుగానే ఒక్కొక్క పథకాన్ని కూడా ప్రారంభిస్తూ వస్తుంది. పెన్షన్స్ కానివ్వండి, తల్లికి వందనం కానివ్వండి, అదేవిధంగా అన్నదాత సుఖీభవ, ఇలాగ పలు రకాలమైన పథకాలను అమలు చేస్తూ రైతులకు, ఆడబిడ్డలకు, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వృద్ధులకు కూడా ఎంతో మంచిని అయితే చేకూర్చిందండి. మరి కొత్త రేషన్ కార్డులు కూడా తీసుకొచ్చి మరి ఎక్కడా లేని విధంగా దేశంలో కొత్త స్మార్ట్ రేషన్ కార్డులని చెప్పినట్టుగానే పంపిణీ చేయడం అయితే జరిగిందండి. అదేవిధంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూసేవారికి, దీంతో పాటుగా మరి రేషన్ కార్డులో ఉన్న తప్పులు అనేవి సరిచేసుకోవటానికి మరి దానికి టైం అనేది లిమిట్ లేకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకునే విధంగా కూడా తీసుకురావడం అయితే జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఎంత చేసినా తక్కువే అని చెప్పేసి ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే జారీ చేసిందండి. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో దాదాపుగా 47 లక్షల మంది వరకు రైతులకు కూడా అర్హత ఉన్నటువంటి రైతులు అనేది ఉన్నారండి. ఈ 47 లక్షల మంది రైతులకు AP ప్రభుత్వం మరొకసారి దీపావళి కానుకగా ఒక్కొక్కరికి ₹17,000 చొప్పున జమ చేయబోతోందండి. అందులో మొట్టమొదటి పథకం అలాగే రెండవ పథకం ఏంటనేది నేను మీకు క్లారిటీగా తెలియజేస్తానన్నమాట. ముఖ్యంగా AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 47 లక్షల మంది రైతులకు మరి ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా కలిపి సంవత్సరానికి 20,000 రూపాయల చొప్పున అన్నదాత సుఖీభవ అలాగే PM Kisan పథకాలకి సంబంధించి 20,000 రూపాయలు సంవత్సరానికి 3 సార్లు ఇచ్చే విధంగా సిద్ధమైపోయింది. మరి ఈ 3 సార్లలో భాగంగా మనకి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి, మిగిలిన వారికి డబ్బులు రావండి. మరి ముఖ్యంగా రైతులకు అమలవుతున్నటువంటి అతిపెద్ద పథకం మనకు అన్నదాత సుఖీభవ. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో ప్రతి రైతుకి కూడా సంవత్సరానికి ₹18,000 ఇస్తుంది AP రాష్ట్ర ప్రభుత్వం అనమాట. ఈ డబ్బుల్ని 3 సార్లు కింద ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక రెండో పథకం అయినటువంటి PM Kisan Samman Nidhi పథకం అనమాట. ఈ పథకం ద్వారా సంవత్సరానికి 6,000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ డబ్బుల్ని కూడా మరి 3 విడతల్లో కేంద్ర ప్రభుత్వం కూడా అమలు చేస్తుంది. ఇటు రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే రెండు డబ్బుల్ని కలుపుకుంటే దాదాపుగా సంవత్సరానికి 20,000 రూపాయల వరకు అర్హత కలిగిన ప్రతి రైతుకి ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అనేది పొందడానికి మీకు ప్రభుత్వం ఈ విధంగా అవకాశం అయితే ఇచ్చిందండి. మరి అన్నదాత సుఖీభవ అదేవిధంగా PM Kisan పథకాల ద్వారా డబ్బులు మీ అకౌంట్లోకి ఆల్రెడీ తొలి విడత డబ్బులు పడ్డాయండి. ఈ విషయం మనందరికీ కూడా తెలుసు. మరి అయితే తొలి విడత డబ్బులు పడేటి వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ రెండో విడత డబ్బులు అనేది విడుదల చేయబోతోంది. దీపావళి కానుకగా మరి తొలి విడత డబ్బులు అయితే వచ్చాయి కాబట్టి రెండో విడత డబ్బులు దీపావళి దానికే ఇవ్వబోతున్నారండి. కొత్తగా పట్టాదారు పాస్బుక్లు ఎవరైతే పొంది ఉన్నారో, కొత్తగా పొలం కొనుక్కున్న వాళ్ళు ఎవరైనా ఉంటారో ఈ మధ్య మరి ఉన్నారో వారందరికీ కూడా కొత్తగా అప్లై చేసుకోవచ్చు అని చెప్పి అవకాశం అయితే కల్పించిపోతుందండి. దీంతో పాటు కొత్తగా ఎవరైతే భూమికి యజమానులు అయ్యారో, లేకపోతే ఆ తండ్రి తాతల పేర్ల మీద ఉన్న మరి ఆ భూమి పిల్లల పేరు మీదకి ట్రాన్స్ఫర్ అయినప్పుడు వారికి కూడా వర్తింపు చేయాలి కాబట్టి ఈ విధమైన వంటి వాళ్ళందరూ కూడా మరి రెండోసారి ఈ యొక్క అన్నదాత సుఖీభవ కానివ్వండి, PM Kisan పథకాలకు కానివ్వండి అప్లై చేసుకోవాలి అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. మరి మనకి తొలి విడతగా 7,000 రూపాయలు అన్నదాత PM Kisan పథకాలకి సంబంధించి డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. మరి రెండో విడతలో ఈ యొక్క లబ్ధిదారుల సంఖ్య అనేది పెరుగుతుందని చెప్పేసి ప్రభుత్వం చెప్తుందండి. కొత్త రైతులైతే కొత్తగా పట్టాదారు పాస్బుక్లు చేయించుకోవడం జరిగింది. అలాగే మనకు మిగిలినటువంటి వారికి కూడా డబ్బులు వేసేటటువంటి అవకాశం ఉంది కాబట్టి ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకొచ్చిందండి. దీంట్లో భాగంగానే AP రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం మీకందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా అన్నదాత సుఖీభవ అలాగే PM Kisan పథకం కింద రెండో విడత మరొకసారి 7,000 రూపాయలు రాబోతున్నాయి. మరి తొలి విడత 7,000 ఏ విధంగా వచ్చాయో అదే విధంగా రెండో విడతలో కూడా 7,000 రూపాయలు రాబోతున్నాయి అన్నమాట. మరి రెండో విడత 7,000 రూపాయలు పొందాలి అంటే కనుక <clears throat> ఖచ్చితంగా మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకుని ఉండాలి. అప్లై చేసుకుని ఉండటమే కాకుండా మీరు గత నెలలోపు 30 క్రాఫ్ట్ చేయించుకుని గత నెల 30 లోపు క్రాఫ్ట్ చేయించుకుని ఉండాలండి. అందుకే ఈ క్రాఫ్ అనేది చేయించుకుని ఉండాలన్నమాట. ఈ క్రాప్ దాంట్లో వెబ్సైట్లో మీరు నమోదైతేనే డబ్బులు అనేవి మీకు వస్తాయి. ఈ మధ్యకాలంలో మరి మొన్నటి దాకా కూడా వర్షాలు విపరీతంగా కురిసి తీవ్రమైన వరదలు వచ్చేసాయండి. రైతులకి ఎక్కడా లేనటువంటి పంట నష్టం కూడా ఏర్పడింది. వాళ్ళందరికీ తరపున కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు నష్టపరిహారం డబ్బులు కూడా ఇవ్వాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాయండి. కాబట్టి దాంతోపాటు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు ఈ క్రాఫ్ట్ అనేది చేయించుకోవడం చాలా అవసరం. గత నెల 30వ తారీఖు లోపు ఎవరైతే ఈ క్రాఫ్ట్ చేయించుకున్న రైతులు ఉన్నారో వారికి తొలి విడత ఏ విధంగా వచ్చిందో అదేవిధంగా మళ్ళీ విడతలో కూడా 7,000 రూపాయలు రాబోతున్నాయండి. దీంతో పాటుగా ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు కూడా ఇవ్వాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మీరు ఎప్పుడైతే అప్డేట్ చేసుకుంటారో మీకు ఈ డబ్బులు అనేవి వచ్చేటటువంటి ఛాన్స్ అయితే ఉంటుందండి. లేకపోతే మీకు ఈ పథకం ద్వారా డబ్బులు అనేవి రావు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే కనుక ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేయించుకోవాలండి. అందులో మరి ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే కనుక హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మీరు నమోదై ఉండాలి. కొత్తగా రేషన్ కార్డులు కలిగి ఉన్నవారు మొన్న స్మార్ట్ రేషన్ కార్డులు అందరూ తీసుకున్నారు కదా, ఆ స్మార్ట్ రేషన్ కార్డులో ఏమైనా తప్పులు ఉన్నాయా లేదా, రేషన్ కార్డు అనేది పర్ఫెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోవాలి. దాంతోపాటుగా మీరు రేషన్ కార్డుకి కేవైసీ అనేది కంప్లీట్ చేయాలండి. ఈ కేవైసీ మీరు ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు రేషన్ దుకాణాల వద్దే మరి వేలిముద్రల ద్వారా కేవైసీ అనేది కంప్లీట్ చేయడం అయితే జరుగుతుంది. దీంతోపాటుగా ఆధార్కి ఆల్రెడీ ఈ కేవైసీ మీరు చేయించుకునే ఉంటారు. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ కూడా చేయించుకుని ఉండాలి. ఎన్పిసిఐ లింకింగ్ చేసుకున్న వారికి అక్కడ డబ్బులు అనేవి అకౌంట్లో పడ్డాయి కాబట్టి మరి ఆ లింకింగ్ అనేది యాక్టివ్లో ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి బ్యాంకుకి వెళ్ళి చెక్ చేసుకోండి. మరి ఎవరైతే రైతులు పంట నష్టపోయారో వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ కింద డబ్బులు అయితే దీపావళికి కానుకగా ఇవ్వాలి అని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి దీపావళి కానుక ప్రతి రైతు ఖాతాకి కూడా AP ప్రభుత్వం ఒక్కొక్కరికి కూడా రెండో విడతలో 7,000 రూపాయలు అయితే అందిస్తుందండి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా యొక్క అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ పథకాల ద్వారా మీకు 7,000 రూపాయలు అయితే రావాలి అంటే కనుక అన్నదాత సుఖీభవ అలా అదేవిధంగా పిఎం కిసాన్ రెండో విడతతో పాటుగా మనకి రైతులందరికీ కూడా ఇటీవల కురిసినటువంటి వర్షాలకి ఇంతకు ముందు కురిసినటువంటి వర్షాలకు ఎవరైతే రైతులు అయితే నష్టపోయారో వారందరికీ కూడా మరి ఈ పంట తీవ్రంగా నష్టపోయి ఆర్థికంగా ఇబ్బందులు ఏర్పడుకున్న రైతులందరికీ కూడా AP ప్రభుత్వం ఒక్కొక్క రైతుకి కూడా ఎకరానికి నష్టపోయినటువంటి వారందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించాలని చెప్పి నిర్ణయం తీసుకుందండి. మీరు ఏ రకమైతే పంట వేశారో ఆ పంట దానిని బట్టి మీకు యొక్క నష్టపరిహారం అనేది ఫిక్స్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఏవైతే వాణిజ్య పంటలు ఉంటాయో అరటి కానివ్వండి, లేకపోతే బొప్పాయి, ఇలాంటి పంటలకి కాస్త కూస్తో ఆదాయం కూడా తగ్గిపోతుంది. రైతన్నలు ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో రైతులకి నష్టపరిహారాన్ని అందించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇది కూడా దీపావళి కానుకగానే రాబోతోందండి. ఈ పంట నష్టపరిహారం అనేది ఎవరైతే ఈ క్రాప్ నమోదు చేయించుకున్నారో తమ పంటని, అలాగే క్రాప్ డేటా ఆధారంగా, అలాగే వ్యవసాయ సహాయకులు ఇచ్చేటువంటి డేటా ఆధారంగా ప్రభుత్వం వీరికి యొక్క డబ్బులు అనేది విడుదల చేయబోతుంది. మరి రెడీగా ఉండండి, మీకు అందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా నష్టపరిహారం ద్వారా డబ్బులు అనేవి రాబోతున్నాయి అన్నమాట. మొత్తానికి చూసుకుంటే దీపావళి కానుకగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం రెండో విడత కింద 17,000 పంట నష్టపరిహారానికి 10,000 రూపాయల చొప్పున, ఎకరానికి 10,000 రూపాయల చొప్పున మొత్తంగా 17,000 రూపాయలు రైతన్నలందరికీ కూడా రాబోతున్నాయి అన్నమాట. కొద్దిమంది రైతులకు మాత్రమే వస్తాయండి. ఖచ్చితంగా మీరు ఇందాక నేను చెప్పినట్టుగా అన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోవాలి. మీ ప్రూఫ్స్ అనేవి అన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. మీరు ఈ క్రాఫ్ట్లో నమోదు అయిందా లేదా, మీ పంటకి నష్టం వాటిల్లినప్పుడు మీరు రైతు భరోసా కేంద్రాల్లో ఉండే వ్యవసాయ సహాయకుల వద్దకు వెళ్ళి వాళ్ళు వచ్చి మీరు అప్లై చేసుకున్న తర్వాత మీ పంటని వెరిఫికేషన్ చేసి పంట ఏ మేరకు నష్టపోయింది, ఎంతవరకు నష్టపోయింది, పంట యొక్క నష్టపోయిన తీవ్రతను బట్టి మీకు ఈ డబ్బులు అనేవి వేయడం అయితే జరుగుతుంది. దాదాపుగా ఎకరాకి 10,000 రూపాయల వరకు రైతన్నలకి యొక్క పంట నష్టపరిహారం అయితే అందుతుందండి. కాబట్టి దీపావళి కానుకగా మరి మనకి ఏపీలో కూటమి ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా మనకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు 7,000 ప్లస్ దాంతోపాటుగా ఈ యొక్క పంట నష్టపరిహారం డబ్బులు 10,000, 17,000 రూపాయలు రైతన్నలకైతే రాబోతున్నాయండి. దీంతో పాటుగా కొత్తగా భూమి కొనుక్కున్నవారు, కొత్తగా పొలం కొనుక్కున్నవారు, కొత్తగా పట్టాదారు పాస్బుక్ పొందినవారు, వీరందరూ కూడా మీరు రైతు భరోసా కేంద్రాల వద్ద, సచివాలయాల వద్ద మీ యొక్క అడ్రస్ ప్రూఫ్స్ అన్నీ తీసుకుని వెళ్ళి ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, పట్టాదారు పాస్బుక్ ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళి మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవాలండి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో మీకు రెండో విడత, మొదటి విడత డబ్బులు ఏ విధంగా వచ్చాయో రెండో విడత డబ్బులు కూడా మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. మరి ఇదండి వాళ్ళ వీడియో. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఎప్పటికప్పుడు ఫాలో అవుతుండండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank for watching.